అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం, మరి మాకు ఎలా ఉంటుందని చెప్పి అందరికీ ఒక కుతూహలం అయితే ఉంటుంది తెలుసుకోవాలని చెప్పి. మరి ఇప్పుడు మనం వృషభ రాశి గురించి చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా అండి. మనకిది రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు చూసుకున్నట్టయితే ఉగాది వాస్తవానికి మనకు, కానీ ఇక్కడ ఈ జనవరి టు డిసెంబర్, డిసెంబర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి నుండి మరలా డిసెంబర్ వరకు గ్రహస్థితి కానీ వీటికి సంబంధించి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని కానీ మనము ఒకసారి చూద్దాం. ఇక్కడ కృత్తిక రెండు మూడు నాలుగో పాదము, అదేవిధంగా రోహిణీ నక్షత్రము, అదేవిధంగా మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కూడా మనకు ఈ యొక్క వృషభ రాశిలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ వృషభ రాశి అంటేనే కొంత లేజినెస్తో ఉండేటువంటి వారు, బద్ధకస్తం ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి, అలసత్వము. ఇక ఈ అక్షరము, ఊ అక్షరము, ఏ అక్షరము అంటే ఉదయ్ కావచ్చును, లేదా ఈశ్వర ఈశ్వర్ కావచ్చును, లేదా ఓదేలు కావచ్చును, అదేవిధంగా వసంతు కావచ్చును, వాణి కావచ్చును, వి అక్షరము, ఊ అక్షరము, అదేవిధంగా వే ఓ వెంకటేష్ కావచ్చును, ఇలా ఉండేటువంటి అక్షరాలు. మరి వీరికి ఈ యొక్క జనవరి నుండి డిసెంబర్ వరకు ఎట్లా ఉండబోతుంది అనుకుంటే, ఎవరైతే వ్యాపారంలో ఉన్నారో వారికి ఎక్సలెంట్ అని చెప్పవచ్చును. అయితే ఇక్కడ మార్చి తర్వాత కొంత శరీరము ఇంకా బద్ధకస్తంగా మారబోయే పరిస్థితి ఉంది. శరీరము కొంత బద్ధకస్తంగా, శని యొక్క చూపు మీకు పదకొండవ స్థానానికి లాభస్థానానికి ఉన్నప్పటికీ కూడా శని యొక్క చూపు మీ యొక్క లగ్నం మీద పడడం జరుగుతుంది కనుక ఏ పని చేసినా కూడా కొంత చాలా జాగ్రత్తగా చేయాలి, విన్నరా? అదేవిధంగా ఈ యొక్క గురువు కూడా మీకు ఆ ద్వితీయానికి తృతీయానికి మారుతాడు. రెండవ స్థానానికి ఆ మూడవ స్థానానికి మారడం వల్ల కొంత ఆ రజితమూర్తిగాన అదేవిధంగా తామ్రమూర్తిగాను మారేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకుంటే స్త్రీ పురుషులకు గత సంవత్సరంలో కంటే నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో పూర్తి అగును. మీరు కష్టపడినటువంటి వాటికి సంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా శుభ కార్యాలకు సంబంధించి ఏవైనా జరుపుకునేటువంటి పరిస్థితి.
ఇంకా చూసుకున్నట్టయితే బంధుమిత్రులతో కొంత కలహములు నివృత్తి జరుగును. గత సంవత్సరంలో కంటే ఈ సంవత్సరము ప్రారంభంలో మంచి ఆనందంగా అనుకున్న పనులు అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. విమర్శలకు ధీటుగా కూడా వాదిస్తూ ఉంటారు వీరు. అన్నింటా ప్రతి విషయంలో కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు. వృత్తి వ్యాపారంలో సానుకూలంగా, కానీ కొత్త సం కొన్ని కొత్త కొత్త సమస్యలు అయితే ఎదురు కాబోతున్నాయి. అది గమనించుకోండి ఖచ్చితంగా కూడా. కొత్త పరిచయాలు పెరిగి ఎంతో లాభదాయకంగా కూడా మీకు మారబోతూ ఉంది. నూతన పనులు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు, గృహ నిర్మాణ పనులు, ఆ వృత్తి వ్యాపార రంగంలో కూడా సానుకూలత. కానీ కొంత మీ యొక్క తొందరపాటు స్వభావం వల్లనో లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లనో కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అదైతే చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇంకా ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది. విదేశీయానము కలిసి వచ్చును ఈ యొక్క వృషభ రాశి వారికి. పెద్దవారి పరిచయాలు ధనములకు ఇబ్బంది ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉదాహరణకు మీ దగ్గర కొంత డబ్బు ఉంది, ఎవరో పెద్ద హోదాలో ఉండేటువంటి వారు మీకు కలిసి ఉన్నారు. వారు ఆ యొక్క పదవిని అడ్డు పెట్టుకొని కానీ వారి పెద్దతనాన్ని అడ్డు పెట్టుకొని కానీ మీ దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. అవి అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. బంధు సఖ్యత ఉంది, కోర్టు తగాదములు సానుకూలత, వ్యాపారరీత్యా అభివృద్ధి ఉంది తప్పకుండా. ప్రభుత్వ అధికారులకు కొంత ఒత్తిడి అయితే ఉంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఇతర వ్యక్తులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులతో వివాహ ప్రయత్నాలు ఫలించును. వ్యాపార విద్యా ఉద్యోగాలలో మీ తెలివితేటలో ముందుకు అద్భుతంగా వెళ్ళిపోతున్నారు. ప్రణాళిక రీత్యా కూడా పనులు చక్కగా కూడా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. మీ మీద అపవాదులు ఏర్పడేటువంటి సంవత్సరము ఇదైతే గమనించుకోండి. ఇంటి యందు శుభకార్యాలకు కొంత ఆటంకం జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీరు యథావిధిగా ప్రయత్నం చేయుట ఎంతో మంచిది మీ పనులకు. సంతానమునకు కొంత ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. అదేవిధంగా పిల్లల ఫీజు అనేటువంటి విషయంలో కొంత, అంటే ఎంతనైతే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, కనుక మన స్తోమతకు తగ్గట్టుగా మనము చదివించుకోవాలి పిల్లలను. హెచ్చులకు పోయి డబ్బులు ఖర్చులు పెట్టుకునేటువంటి వారు కూడా ఉన్నారు ఈ కాలంలో. జాగ్రత్తగా ఉండండి. రాజకీయ ఒత్తిడి అనేటువంటిది ఏర్పడుతుంది రాజకీయవాదులకు.
తగ అదేవిధంగా తగవులు, కేసులు వాయిదా పడబోతున్నాయి వృషభ రాశి వారికి. సోమవారం రోజున ఏ పనినైనాను కూడా చాలా పట్టుదలతో చేసుకోండి. ముఖ్యమైనటువంటి పనులు. విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి తప్పకుండా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులకు ఈ సంవత్సరంలో చాలా అంటే చాలా బాగుంది. వీరికి వచ్చేటువంటి ర్యాంక్స్ వీరికి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా చూసుకున్నట్టయితే సంవత్సరం చివరిలో కొంత జ్ఞాపక శక్తి అనేటువంటిది తగ్గుముఖం పట్టబోతూ ఉంది. ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రారంభంలో బాగుండి చివరిలో అధికారుల ఒత్తిడి కలిగేటువంటి పరిస్థితి ఉంది. వైద్య, మెడికల్స్, సొంత వ్యాపారానికి సంబంధించినటువంటి వారు తప్పకుండా ఆలోచించి అడుగు వేసుకోవాలి. ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునేటువంటి వారు ఫైనాన్స్, వడ్డీ, అదేవిధంగా జాయింట్ వారికి ఈ యొక్క బిల్లులు నిలిచేటువంటి అవకాశం ఉంది. పూలు, పండ్లు, కాల కాయగూరలకు సంబంధించినటువంటిది ఈ సంవత్సరం చివరిలో నష్టములు వాటిల్లే పరిస్థితి ఉంది ఈ రంగంలో ఉండేటువంటి వారికి. సినీ, టీవీ, వీడియో ఆ యొక్క రేడియో, వీడియో రిలేటెడ్ ఏదే ఎవరైనా ఉన్నారో ఎలక్ట్రానిక్ రిలేటెడ్ నాటక రంగస్థలము వారికి చాలా అద్భుతంగా ఉంది. ఏదైనా ఈ సంవత్సరంలో చివరి యందు ఇబ్బందులైతే గోచరిస్తున్నాయి. ప్రారంభంలో శుభములు ఉన్నప్పటికీ కూడా చివరిలో కొంత ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీ తెలివితేటలతో చాకచక్యంగా తప్పకుండా వృషభ రాశి వారు పనులు పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉంది. శనిగ్రహానికి, కుజగ్రహానికి జపాదులు ఆచరించాలి. జపాలు చేయించుకునే ప్రయత్నం చేయండి. నువ్వులు కావచ్చును, కందులు కావచ్చును దానంగా ఇచ్చుకోవాలి ఈ యొక్క వృషభ రాశి వారు. ఇంకా వృషభ రాశి వారిని చూసుకుంటే మనకు కృత్తికా నక్షత్రం వారికి మానసిక ఆందోళనతో ఉంటారు. వ్యాపారంలో కొంత ధన నష్టం ఉంది. అనివార్యంగానే గొడవలు ఏర్పడే పరిస్థితి. కుటుంబంలో మార్పును కోరుకుంటున్నారు. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అనేటువంటిది ఎంతో అవసరం ఈ సంవత్సరము. విందులు వినోదాలకు దూరంగా ఉండుట ఎంతో మంచిది ఈ యొక్క కృత్తిక రాశి వారికి. ఇక రోహిణి నక్షత్రం వారికి కుటుంబంలో సౌఖ్య సౌఖ్యంగా ఉంటారు. సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గొప్ప వ్యక్తిని కలుస్తారు. కొత్త కార్యాలను మొదలు పెడతారు. పరిస్థితులు సంతృప్తికరంగా ఉండబోతున్నాయి. మృగశిర వారికి నూతన గృహాలపై శ్రద్ధ వహిస్తున్నారు. బంధుమిత్రులతో కలిసి ఉంటారు. వినోదాల్లో పాల్గొంటారు. భక్తి శ్రద్ధలు ఎక్కువగా కూడా అధికమయ్యేటువంటి పరిస్థితి. స్థిరాస్తుల సమస్యలు పరిష్కరించబడుతున్నాయి. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందబోతున్నారు. కనుక తప్పకుండా మనం ఆల్రెడీ ఎప్పుడో అనౌన్స్ చేశాం. ఏమిటి?
ఈ జనవరి టు డిసెంబర్ వరకు కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమము కనుక కేవలం ఇరవై ఐదు వందలు చెల్లించుకొని సంవత్సరం పొడుగుతా కూడా జరిగేటువంటి హోమాలపై మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. All the best.
రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.